ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక విశిష్టమైనటువంటి వ్యక్తిని పరిచయం చేస్తున్నాం. వారిని మనము వారి మాటల్లోనే విందాం. మాణిక్యేశ్వరి మాత శిష్యుడిగా, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి అంశజుడిగా వారు యానగొంది దగ్గర ఆశ్రమంలో ఉంటూ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పినటువంటి కాలజ్ఞానంలో చెప్పబడినటువంటి ఈయనకి సంబంధించి, అలాగే మాణిక్యేశ్వరి మాతకు సంబంధించి మరి ఈ ఆ వివరాలన్నీ కూడా వారి మాటల్లోనే తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం స్వామి.
మిమ్మల్ని గురువు గారు అనాలా లేదా శ్రీమద్ విరాట్ పోతులూరి బ్రహ్మేంద్ర స్వామి వారి అంశజులు అనాలా? మీరే మాకు శని మేషరాశిలోకి వచ్చినప్పుడు, శని మీనరాశిలోకి వచ్చినప్పుడు చెప్తుంటున్నారుగా కాలజ్ఞానం ప్రకారం.
ఎట్లయినా కానీ చాలా సంతోషం. అవును,
ఇప్పుడు మనకి శని మేషరాశిలో ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చింది.
అవును.
ఇప్పుడు ఎక్కడి నుంచి మనకి కలియుగాంత ధర్మ కలియుగ ధర్మాలు పోయి సత్యయుగ ధర్మాలు జరుగుతాయంటారా, లేకపోతే కలియుగాంతానికి పునాది పడిందంటారా? కాలజ్ఞానం ప్రకారం మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన దాని ప్రకారం చెప్పండి.
అయితే ఎప్పుడైతే ఐదు వేల వరకు అని దీంట్లో నిరూపించడం జరిగిందో అక్కడి నుంచి తర్వాత ఆ పరమాత్ముడైనటువంటి వేదవ్యాసుడు చెప్పినటువంటి ఆ శ్లోకం ప్రకారంగా రవి చంద్ర సూర్య ఏకరాశిలో కూడినప్పుడు అంటే ఆ అదే సేము మళ్ళీ పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ వస్తుంది. నలభై మూడులో వచ్చింది, ఇరవై ఆరులో వచ్చే సంవత్సరమే ఇరవై ఆరులో కూడా వస్తుంది.
అదే.
ఇది ఐదు వేల తర్వాతనే రావాలి. కాబట్టి ఇది కలియుగ అంతము, కలియుగ అంతము అని భాగవతం చెప్తుంది. మరి వీర బ్రహ్మేంద్ర స్వామి కూడా కలియుగ అంతం ఇదే అని చెప్తున్నాడు. ఇది ధర్మయుగము, ధర్మం నిలపటానికి వచ్చినటువంటి యుగము, అంతర్యుగము, ధర్మయుగము.
అవతారం.
అది ఆ లెక్క అది కరెక్టే, ఈ లెక్క ఇది కరెక్టే. భగవంతుని యొక్క ధర్మ రక్షణ భారం అతనికి ఉన్నది కాబట్టి రావడం జరిగింది. ముందుగా అక్కడ వైకుంఠంలో మాట ఇచ్చాడు కదా, నేను తర్వాత వస్తా అన్నాడు. కాబట్టి ఇరవై ఆరుకు ముందు మళ్ళీ ఉత్తరప్రదేశ్లో జన్మించడం జరిగింది. వారు కూడా వచ్చారు, దేవతలంతా కూడా పుట్టారు, వాళ్ళంతా కూడా భూమి మీదే ఉన్నారు అని దీంట్లో వ్రాయడం జరిగింది. ప్రతి వా చాలా ఎవరెవరు ఎక్కడ వచ్చిన తర్వాత బద్రీనాథ్లో దానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో కలప అనేటటువంటి గ్రామం ఉన్నది అని భాగవతం చెప్తుంది. అక్కడ దేవ
కడప గురించి కూడా భాగవతంలో చెప్పబడింది.
ఆ భాగవతం చెప్పడం భాగవతంలో ఉన్నది. అయితే ఆ అక్కడ దేవాపి అనేటటువంటి సూర్యవంశం రాజు, చంద్రవంశం రాజు తపస్సు చేస్తున్నారు. వారిని పిలిపించి కలి కల్కి భగవానుడు వర్ణాశ్రమ ధర్మాల్ని మళ్ళీ నెలకొల్పుతాడు. ఆ ధర్మాన్ని నిలపడానికి సత్య సత్యయుగంలో అవన్నీ ఏర్పాట్లు చేస్తారు. అరవై నాలుగు వేల మంది కూడా ఋషులు కూడా అందరూ వస్తారు. ఎక్కడ అంగార వీరనో వాస్తు పారేగహ పారేగహ పార సువ్యక్తం సురపూజితం. అంగార గ్రహంలో ఉన్నటువంటి మహాత్ములంతా కూడా పది ఫీట్ల ఎత్తు ఉంటారు, పది మూడుల కత్తి పట్టుకుంటారు. వారు కూడా వస్తారు, భగవంతునికి సేవ చేస్తారు. వాళ్ళు ఎటువంటి వారు? సురపూజితం, దేవతల చేతనే పూజలు అందుకునేటటువంటి మహాత్ములు కూడా వస్తారు.
ఇప్పుడు త్వరలో వస్తారు అంటే aliens ఎలియన్స్
వస్తారు. వాళ్ళు వారి శరీరాలు సద్దు చేసే శరీరాలు కావు. వరంగల్ గురించి రాసింది. ఓరుగంటి తెరువులో మధ్యన వస్తూ ఉండగా కృష్ణ అర్జునులు వారు కనిపించరు, మహాత్ములకే కనిపిస్తారు, ధర్మ సంస్థాపన కొరకు తిరుగుతున్నారు అని చెప్పి కొన్ని ప్లేసులు ఇచ్చారు.
అంటే ఇప్పుడు మన కృష్ణార్జునులు ఇంకా ఉన్నారు మరైతే పర్వాలేదు.
ఉన్నారు వాళ్ళు తిరుగుతున్నారు. ఓరుగంటి తెరువున వస్తూ ఉండగా రాసింది. ఏడవ నైజాం రాజు గురించి రాయడం రా రాసి ఉండంగా ఇదంతా ఎందుకు రాయ ఉండదు.
అవును,
ఎంత చక్కగా ఉన్నది కాలజ్ఞానం అంటే, అంత చక్కగా ఉన్నది. అది ప్రక్షిప్తాలు కాదు. చూస్తే వ్యాకరణానికి కొరుకుపడదు. కొరకరాని కొయ్య తెచ్చి కొత్త చీర మూటగట్టి ఇది తెలిసేది ఎప్పుడు అని పరమాత్మ అంటే అది ఆ విధంగా ఎవరికి తెలిసేది కాదు. ఇది పాప కంటపడకుండుగా కానీ చెప్పించి వారు చెప్పేవారు ఎవరో వారు వస్తారు. వారు గురించి ఆరో అధ్యాయంలో ఉన్నది. ఆ రామయోగి అని ఉన్నారు, వారితోటి సంవాదన చెయ్యండి. ఎటువంటి ఎటువంటి సమాధాన? రామధర్మజ సంవాదో నిగమో భవతి. ఈ నిగమం అంటే ఈ వేదము తెలవటానికి వారితోటి సంవాద వాదన చెయ్యండి. ఎటువంటి వాదన అంటే శార్దూలమపి నిగమో భవతి. పెద్ద పులితోటి కొట్లాడి నువ్వు జయించే శక్తి ఉంటేనే వారితోటి జయించు, అప్పుడు బయటపడుతుంది ఆ అర్థము. ఇది సత్యం సత్యం న సంశయ, బ్రహ్మంగారు చెప్పినటువంటి వాక్యాన్ని అన్నమాట.
అద్భుతం గురుగారు, సూపర్.
అది అన్నమాట.
అయితే ఇప్పుడు మనకి ఈ మేనంలో ఈ శని వచ్చాడు, ఇక్కడి నుంచి కలియుగాంతం ఏదో అయిపోతుందని రెండు వేల ముప్పై రెండులో అంటున్నారుగా అది.
అయితే బ్రహ్మంగారు రాసినటువంటి ఏకాదశ అధ్యాయము చివరిలో చివరించే చివరికి అంతమయ్యేటటువంటి ఇదే శ్లోకాలలో రాయడం జరిగింది. మీనరాశిలో శని ప్రవేశిస్తుంది.
ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు ఆరు రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంటుంది. అప్పుడు ఏం జరుగుతుంది? మ్లేచ్ఛ నాశనం. మ్లేచ్ఛులు అంటే మనం చెప్పుకున్నాం, కులం లేదు, మతం లేదు, గురు ధర్మములు లేక కుటిల మానవులు తిరుగుచుందురు పలు దేశములను, వాళ్ళంతా కూడా ఇదైపోతుంది.
అంటే గురువుకు పంగనామాలు పెట్టేవాళ్ళు మ్లేచ్ఛులు అంటే పది రూపాయలు పది రూపాయలు కూడా ఇవ్వకుండా జ్యోతిష్యం చెప్పండి, ఫ్రీగా చెప్పండి, గురువుకే పంగనామాలు పెట్టేవాళ్ళు, విమర్శించేవాళ్ళు, మ్లేచ్ఛులు.
ఆ విధంగా ఉంటారు. ఆ విధంగా జరుగుతుంది అని డేట్లు ఇచ్చాడు, ఒట్టిగా కాదు. మీరు చూడండి, ఏకాదశి అధ్యాయం చివరిలో ఉన్నది.
అవునవును.
తర్వాత మీనం తర్వాత మేషరాశికి మూడు ఆరు రెండు వేల ఇరవై ఏడుకి శని ప్రవేశిస్తుంది. అక్కడి నుంచి ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది. కించిత్ సౌఖ్యం, కొద్ది సౌఖ్యము మన భారతదేశంలో కొద్దిగా మేలు జరుగుతుంది. భారతదేశంలో భగవంతుడు పుట్టాడు కాబట్టి విభీషణంతటి భక్తులు ఉన్నారు, అందరిని నేను కారు కాచి రక్షిస్తాను కాబట్టి ఒకేసారి తీయను. ప్రపంచమంతా కూడా భూమండలం కరిష్యామి, పంచశక్తులతోటి భూమండలం కరిష్యామి. భూదేవి ఎక్కడైతే పాపం పెరుగుతుందో అక్కడ భూకంపం రావాల్సిందే.
అంతే.
ఆమెకు జ్వరం వచ్చేస్తుంది, ఇక లేచేసరికి అక్కడ భూకంపం వస్తుంది.
ఇప్పుడు భూకంపాలు కూడా టెక్టికల్ ప్లేట్స్ అని ఉంటాయి.
అవును,
ఆ ప్లేట్స్ ఉత్తర భారతంలో ప్లేట్స్, తర్వాత యూరోషియన్ ప్లేట్స్ ఒకళ్ళొకడు తోసుకోవడం వల్ల హిమాలయాల్లో కూడా వస్తుందట. ఇప్పుడు అందువలన అక్కడ నేను చదివేటప్పుడు చూశాను, ఆశ్చర్యపోయాను. భూమి భూభాగంలో లోపల ఎందుకు భూకంపాలు వస్తాయంటే కబడ్డార్ భూమి ఉపరితలం మీద జరిగేటటువంటి మార్పులను మార్చుకోకపోతే భూకంపాలు లోట్ల ప్లేట్స్ అన్ని గుద్దుకుంటాయని ఉన్నాయి.
రైట్, అది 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 అన్నమాట. ఆ అమ్మకు ఎప్పుడైతే కోపం వస్తుందో, వీరు పుట్టినటువంటి కృష్ణా గోదావరి మధ్య మనం మధ్యన ఉన్నాం. ఈ మధ్య సురక్షితంగా ఉంటుంది, ఈ మధ్యనే భగవంతుని యొక్క స్థితి ఉంటుంది. బాదామి ఏకమే రాజ్యం రామధర్మజమేమయం, బాదామి వరకు వారణాసి అంతుమేమయం, వారణాసి నుంచి బాదామి ఏకమే రాజ్యం, శ్రీరంగం గౌ గౌతమం చైవ, అక్కడి వరకు కూడా నా రాజ్యం భగవంతుని యొక్క రాజ్యంలో ఉంటుంది. నేను భక్తుల్ని రక్షిస్తాను, సత్యం సత్యం న సంశయ అని చెప్తాడు. ఇది సత్యం అన్నమాట, ఇది తప్పదు.
అవును
దీన్ని దాటి ఉన్నటువంటి వాళ్లకు తప్పదు ముప్పు, దండం, దశగుణం భవేతు, కట్టె తీసుకొని వేయడమే దంచడమే అది పుణ్యం.
అవును అంతే. అవును. దత్తాత్రేయ స్వాముల వారిని కూడా మన పిఠాపురంలో ఎవరైతే నాకు తెలియకుండా ఇవి వస్తువులు ఆ మఠానికి సంబంధించిన దొంగిలిస్తారో వాళ్ళని దొడ్డి కర్రతో కొడతారంటాడు. గురువులు ఎప్పుడు చెప్పేది ఇంతే, ఇలాగే చెప్తారు.
అవును, అదే ఆ విధంగా అయ్యా తర్వాత ఇరవై తొమ్మిది వరకు కించిత్ సౌఖ్యం అన్నాడు.
తర్వాత గురువు గారు మీనరాశి అయిపోయింది.
తర్వాత వృషభ రాశికి శని వస్తున్నాడు. ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రవేశించి ముప్పై ఐదు రెండు వేల ముప్పై రెండు వరకు ఉంటున్నాడు. అప్పుడు ఏం జరుగుద్ది? ఈశాన్య మూల నుంచి విషగాలి పుట్టి విపరీత జనులంతా సచ్చేరుమ హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మం చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చేరి మృక్కిత బ్రతకనే చేరు చెప్పలేదంటనకపోయేరు తప్పదిది ఓ గురువు వాక్యము తప్పు త్రోవల బోవారని చప్పరించుక మింగు శక్తులు చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని నేను చెప్పలేదనుకున్నారు నాయన గురువుని శరణు పొందండి చప్పరించుక మింగి తింటాయి, శక్తులు వస్తాయి, రావాలి.
బాబా బాబా అది రావాలా, వస్తేనే మనుషులకు తెలుస్తుంది.
వచ్చినాయి, అప్పుడే వచ్చినాయి, అందరు పంచుకున్నారు. భూమ ఈ భాగం మీది, ఈ భాగం నీది, సూర్యచంద్రులకు ఇది, ఆ నంది మండలం ఇది అని దీంట్లో రాసి ఉంది. ఏ భాగాన్ని ఎవరు కాపాడుకోవాలనో వాళ్ళే కాపాడుకుంటారు, వా ఆ భక్తుల్ని వాళ్ళే రక్షిస్తారు.
కరెక్ట్.
అట్లా రాసి ఉన్నది దీంట్లో.
అవును, దుర్గా సప్తశతిలో కూడా మమ భార్యాం రక్షతు భైరవి, అలా ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క శక్తి మహాలక్ష్మి భైరవీదేవి ఎలా అయితే రక్షిస్తారో విశ్వమంతా కూడా ఆయన శరీరం కాబట్టి ఒక్కొక్క శక్తిని ఆయన రక్షించమని పెట్టారు.
కాబట్టి ఆ విధంగా
కరెక్ట్, టాలీ అయిపోయింది.
ఆ విధంగా జరుగు అయితే కరెక్టే. అట్లాగే ఉత్తర భారతదేశంలో కూడా భవిష్యమాలిక అనేటటువంటి గ్రంథాలు, పంచసకులు అని ఐదుగురు మిత్రులు, శ్రీకృష్ణుని యొక్క మిత్రులు పుట్టి మాలికను వ్రాయడం జరిగింది.
అవును అవును అవును
నా యొక్క పుట్టుక ఈ విధంగా జరుగుద్ది అని జ జగన్నాథుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం.
అవును అవును
అవన్నీ మహిమలు కూడా ఒక ఇది చేసుకున్నాం, ఎపిసోడ్ చేసుకున్నాం.
కరెక్ట్ కరెక్ట్.
అది అది కూడా నేను చదివాను. అనంతంగా ఉన్నటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని మీకు అందరికీ భక్తులకు కూడా అందిస్తాను. అయితే మిథున రాశికి శని ప్రవేశించడం ముప్పై ఒకటి ఐదు రెండు వేల ముప్పై రెండులో మిథున రాశికి శని వస్తున్నాడు. అప్పటి నుంచి పదకొండు ఏడు రెండు వేల ముప్పై నాలుగు వరకు ఉంటున్నాడు. అప్పుడు ఏమైతుంది అంటే మొత్తం కలి. ఇప్పుడు ఏడ ఉన్నది అంత ఏడ చూసినా కానీ సత్యం లేదు, ధర్మం లేదు, పాపం చేస్తున్నాడు. ఈ కాలం వరకు ముప్పై నాలుగు లోపట్నే ఇదంతా పోతుంది, అంత సత్య పురుషులు ఉంటారు అని చెప్తున్నాడు.
బా
ఇది తప్పు కాదు.
సో
నా ఇదే తప్పైతే కాశీలో గోహత్య చేసిన పాపాన పోతా, తల్లిని కవయగోరిన పాపాన పోతా, నాకై నేను రాకుంటే ఈ యొక్క వేదాన్ని అగ్నిలో వేసి తలగబెడతా అని బ్రహ్మంగారు శపథం చేశారు,
బా అది బ్రహ్మంగారు ఇంత అథెంటిక్ గా చెప్పారు, మరి నగ్న సత్యం అది, పరమ సత్యం.
చెప్పారు. కాబట్టి అది సత్యం, సత్యం అది, అది సత్యం అది. ఇది ఇది తీసుకుపోయి నిప్పులో వేసి తలగబెడతాయా? నువ్వు నమ్మకుంటే చూడు, నేను చేయకుంటే నేను పాపాన పోతాను.
బాబా బాబా బా సెల్యూట్ కొట్టాలి మనం వీరబ్రహ్మేంద్ర స్వామి.
జయ సద్గురు వీర బ్రహ్మేంద్ర స్వామికి జై, మాణికేశ్వరి మాతాకి జై.
జై వీరబ్రహ్మేంద్ర స్వామి గారికి జై, మాణికేశ్వరి మాతాకి జై.
ఇంత సత్యము, సత్యమైన వాక్కులు ఇవి చెప్పటానికి నోరు రాదా? అటువంటి ఇది జ్ఞానం ఉన్నది దీంట్లో అని చెప్పడానికి వారి దయ వలన చెప్తున్నాను.
అవును.
అప్పుడు ఏం జరుగుతుంది అంటే భూభారం నాశనం. ఆ మాత భూదేవి ఏదైతే కోరుకుందో అదంతా కూడా నెరవేరుతుంది. కల్కి భగవానుడి భూమి మీద ఉన్నాడు, దేవతలు ఉన్నారు, మునులు ఉన్నారు, అందరూ ఉన్నారు. పరశురాముడు గురువై ఉంటాడు.
అవును, కరెక్ట్.
ఇప్పుడు దర్శనమిస్తున్నాడు.
పరశురాముడు, అవును అవును, పరశురాముడే కల్కిని డైరెక్ట్ చేస్తాను.
నేను అక్కడికి పోవడం జరిగింది, చేస్తాడు దర్శనం, అక్కడ యజ్ఞం చేయడం జరిగింది, ఆయన భజన చేసుకుంటూ.
అవును అవును అవును. మనకి మా గాణగాపురంలో కూడా పరశురాముడు యజ్ఞం చేసినటువంటి ప్లేస్ ఉంది, భస్మగుట్ట.
ఆ అయితే వారు వారు ఇప్పుడు దర్శనం యజ్ఞం చేస్తుంటే ఏమైంది ఎరికేనా, ఈ వచ్చారు, ఒక సాధువులాగా వచ్చాడు, డమరుకం వాయించుకుంటూ వచ్చాడు, ఆ మహావిష్ణువు యొక్క భజన చేసుకుంటూ పాట పాడుకుంటూ వచ్చాడు.
పరశురాముడు వారు చేస్తారు.
జరుగుద్ది జరుగుద్ది జరుగుద్ది, ఇది సత్యం సత్యం అనుకుంటా వెళ్ళిపోయాడు. ఇది మొన్న ఈ మధ్య జరిగింది, ఒట్టికి చెప్పడం లేదు.
అవును అవును
కాశీనాథ్ మిశ్రా అన్నీ ఉన్నాడు, వాళ్ళని దీవించడం జరిగింది.
అవును.
ఇదంతా సత్యం, తప్పు కాదు. వారి యొక్క ఆ జాడలో నడుస్తున్నటువంటి ఒక బిడ్డను నేను అక్కడ చూశాను, ఇక్కడ చూశాను. బ్రహ్మంగారి యొక్క ఆ అంశతో జన్మించినటువంటి ఈ జన్మ నిజమైతే ఈ యొక్క కాలజ్ఞానం నిజం, ఇది తప్పు కాదు.
కరెక్ట్.
ఇది ముఖ్యంగా కలిధర్మం నాశనం అవుతుంది. ఎప్పుడు అంటే ముప్పై నాలుగులో కలిధర్మం నాశనం అవుతుంది. తర్వాత రాక్షస నామ సంవత్సరం, ఆనందనామ సంవత్సరం చాలా చక్కగా సత్య యొక్క ధర్మం నిలబడుతుంది. అందరూ కూడా ధర్మాత్ములే ఉంటారు. ఏడు ఊర్లకు ఒక్క ఊరు, ఏడు ఆ ఏడుగురికి ఒక్కరు, ఏడు దొడ్లకు ఒక దొడ్డి, ఈ విధంగా జరుగుతుంది. ప్రపంచ జనం ఒక్కరు
అంటే ఒకళ్ళు మిగులుతారా? ఏడు ఊర్లకి ఒక ఊరు మిగులుతుంది, ఏడుగురు మనుషులకి ఒక మనిషి మిగులుతాడు.
ఒక ఊరు మిగులుతుంది. అట్లని కాదు, ధర్మాత్ములు ధర్మాత్ములు మిలుగుతారు.
ధర్మాత్ములు.
ఏడు పుట్ల నల్లపూసలు రాలిపోతాయి ఈ మధ్యనే. ఏడు పుట్ల నల్లపూసలు అంటే ఎంతమంది పోతారు?
బా
ఇది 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 కాదు, లెక్క కూడా ఇచ్చ ఇవ్వడం జరిగింది. ఆ అయితే ఆ విధంగా సత్యం.
నేను మొన్న కాలజ్ఞానం గురించి బ్రహ్మం గారు చెప్పింది ఇదే, కుట్ల కుట్ల కింద శవాలు లేచిపోతాయని చెప్తే వీడిని తీసుకెళ్లి భయపెడుతున్నాడు, పోలీస్ స్టేషన్ లో పడేయండి అని పనికిమాలిన వెధవలు శంకర జాతి కంచర గాడిదలు కామెంట్లు పెట్టినాయి. All I P S officers and all I A S officers నా శిష్యులని వాడికి తెలియదు. చెప్పండి గురుగారు.
అయితే నాయన మీరు చెప్పేది అక్షరాల సత్యం. ఎందుకు మార్గాన్ని చూపెడుతున్నాం? ఇక్కడ పోతే కంప ఉన్నది, ఇక్కడ పోతే రాజమార్గం ఉన్నది అని చెప్పడం తప్ప అట్లా చెప్తే నిన్ను అరెస్ట్ చేస్తా అంటే అది ఎంత తప్పు?
అవును వాళ్ళెవరు చేయడానికి
అయిపోయా. అదే జ్ఞానం లేని హీనులు చేసేటటువంటి పనులవి. మనం రాజమార్గం మహాత్ముల యొక్క జ్ఞానాన్ని మనం బయట పెడుతున్నాం, మనం తప్పు కాదు, అది సత్యం, సత్యం నా సంశయ.
కరెక్ట్.
తెలివి లేని మూర్ఖులు అనేటటువంటి మాటలు అవి, అది పట్టించుకోవద్దు భక్తులంతా కూడా.
అవును అవును.
ఇది ధర్మ మార్గాన్ని నడివే నడిచి ధ్యానము యోగం చేసి భగవంతుని యొక్క మార్గంలో ఉన్నటువంటి వాళ్ళే సత్యయుగానికి పోతారు. దాంట్లో ఎటువంటి స్థితి ఉన్నది అనుకున్నావు? ఆ యొక్క పరమాత్ముడట అన్ని ఏ కర్మలున్నా కానీ తీసేసి తను లోపల కల్పించుకుంటాడట. రాముడు ఎట్లా తీసుకుపోయిండు? వాళ్ళందరూ ఎటువంటి పుణ్యం చేసిరయ్యా వాళ్ళు, వాళ్ళు ఉన్నటువంటి ఏ యోగం లేదు, ఇది లేదు.
అవును అవును.
ఆ వారి యొక్క కాలంలో ఉంటే అందరినీ ఆ నడుప అందరూ సరయు నదులు మునిగిరు, అందరూ వైకుంఠ.
అవును.
మరి శ్రీ శ్రీకృష్ణుడు కూడా అట్లాగే అందరూ కూడా పదహారు వేల మంది. వాళ్ళు ఎవరు? కపులు, గోపికలు. కపులే గోపికలు. అప్పుడు మునులు, ఇప్పుడు కపులు, ఈ గోపికలు, ఇప్పుడు భక్తులు.
గోపికలు.
ఈ భక్తులు పదహారు వేల మంది ఉన్నారు.
అద్భుతం. బాబా.
వీరి చేతనే ధర్మం నిలబడుతుంది అని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్తున్నారు. పదహారు వేల మంది, పదహారు వేల మంది నిజమైనటువంటి భక్తులు ఉంటారు. పదహారు వేల మంది ఋషులు వస్తారు. పదహారు వేల మంది కూడా వాళ్ళందరి
మిగతా వాళ్ళంతా స్క్రాపే.
అని కాదు, వాళ్ళ ధర్మమే వాళ్ళని రక్షిస్తుంది.
ధర్మంగా ఉండాలి. అది ధర్మో రక్షిత రక్షితాః.
ధర్మో రక్షిత
ప్రతి వాడు కూడా ఆ పదహారు వేల మంది గ్రూపులోకి వెళ్ళడానికి ట్రై చేయాలి ధర్మ మార్గంలో.
చెయ్యాలి. నా అస్మద్ దివ్యనామ పఠన పఠనా పరులై ఉన్న వారికి నేను రక్షిస్తాను. అస్మద్ దివ్యనామ పఠనా పరులై ఉన్నాడు. నా యొక్క నామాన్ని జపిస్తూ సో ముందుగా అతను ఏమంటాడంటే ఆ ఎట్లా పూజ చెయ్యాలి అని చెప్తాడు. ఎట్లా? సూర్యుని యొక్క బింబాలను, మూడు బింబాలను తీసుకోవాలి, దాంట్లో నేనున్నట్టుగా ఒక పీఠం వేసుకోవాలి, సింహాసనం వేసుకోవాలి, నేను దాంట్లో ఉన్నట్టుగా సూర్యారాధన చెయ్యాలి. నన్ను నేను అప్పుడు సూర్యారాధన చేశాను, ఇప్పుడు కూడా చేస్తున్నాను అని బ్రహ్మంగారు చెప్పారు. కాబట్టి మీరు కూడా అట్లా చెయ్యండి అని ఆ విధంగా రామయోగి చెప్పడం జరిగింది. నూర సంఖ్యానువారంబుగా వంద సంవత్సరాలు ఇక్కడ ఉండి నువ్వన్నీ కూడా ధర్మం ఎక్కడ ఉంది ఏంది అని ఆ ధర్మాన్ని బోధించేటటువంటి ఈ యొక్క పద్ధతిని మీకు ఇస్తున్నాను. తరువాత ఇక్కడికి రా, ఇక్కడికి వస్తే ఒక దివ్య విమానం వస్తుంది, అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోదామని దాంట్లో నడిచింది.
ఓకే, వెరీ గుడ్ గురుగారు.
అయ్యా
అయితే ఈ విశ్వావసు నామ సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై ఐదు. ఇక్కడి నుంచి నాస్ట్రడామస్ చెప్పిన, వంగా బాబా చెప్పిన, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పినా, ఏ మహర్షులు చెప్పినా కూడా రెండు వేల ఇరవై ఐదు నుంచి హ్యుమానిటీ విలువలు, ethical values, moral values down అయిపోతాయని చెప్తున్నారు. ఇక్కడి నుంచి కలియుగ ధర్మాలు మారతాయి అంటున్నారు. ఇక్కడి నుంచి పతనం అవుతాయి మారల్ వాల్యూస్ ఇవన్నీ కూడా. సో ఈ విశ్వావసునామ సంవత్సరంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏమైనా మార్పులు జరుగుతాయి అని ఏమైనా చెప్పారా ఈ సంవత్సరంలో?
విశ్వావసువులోన ఉద్భవమయ్యేను, కాశకులములోన పుట్టేను. ఈ విశ్వాస ఆ సంవత్సరం ఇచ్చాడు. భక్తులకు లో అటువంటి ఉత్తేజం కలుగుతుంది. కాశకులంలో పుడతారు, చిన్న కులం కావచ్చు. కాశ అంటే రెల్లు అని అంటారు. కాశ అంటే కూడా ఉత్తమమైనటువంటి ఇది అని కూడా ఉన్నది, సంస్కృత నిఘంటువుల్లో ఉన్నది. ఆ విధంగా భక్తుల ఉద్ధారణ జరుగుద్ది అని చెప్పడం జరిగింది.
అయితే భూకంపాలు ఇవి లాంటివి ఏమన్నా వస్తాయి?
అవన్నీ వస్తాయి. విపరీతమైనటువంటి కరోనా లాంటి వ్యాధులు వస్తాయి, మత కల్లోలాలు జరుగుతాయి, కొట్టుకోవడము వాళ్లకు మనసు మీద బాగా పనిచేస్తది, పనిచేసి కొట్టుకుంటారు వాళ్ళు పిచ్చిగా. ఎట్లా శ్రీకృష్ణుని యొక్క వంశం ఏ విధంగా కొట్టుకుంటారు, శాపం ఉన్నది. ఇంకొకటి జ్ఞాపకం చేస్తాను. గాంధారి, ఏం కృష్ణ నువ్వు ధర్మంగా చేశావయ్యా, ధర్మంగా నువ్వు యుద్ధం చేయించి వాళ్ళని చంపినవా అంటే, అభిమన్యుని ధర్మంగా మీరు చంపారుగా, అందరు చుట్టూ మూగి పొడిచి పొడిచి చంపారు, అది ధర్మమా? ఇంకొకటి చెప్తాను. ఏమిటి అంటే, ఒక్క ప్రతివ్రత అయినటువంటి ఒక ఆడపడుచుని అందరూ ధర్మాత్ములు ఉన్నటువంటి సభలో వస్త్ర వివస్త్రం చేయడం అది ధర్మమా? నీకైతే అది మంచిదేనా? ఇంకొక విషయం చెప్తాను నాయకు అని ఒక గురువు గారు చెప్పిండ్రు. ఆ వస్త్రాలు గుట్టలు గుట్టలు పడి ఉంటే అబ్బా ఎంత బాగున్నాయి, ఎక్కడ లేచినాయి నేసినాయి కావని వాళ్ళు కట్టుకున్నారట. ఆ వాళ్ళు కట్టుకుంటే ఒక సందర్భం అందరూ చూస్తూ ఉండగా మాయం చేస్తాడు శ్రీకృష్ణుడు. ఈ అమ్మకు జరిగినటువంటి పరాభవం వాళ్ళకి చేశాడు.
అబ్బా, అద్భుతం.
ఎంత ఇది శ్రీకృష్ణుని యొక్క
కృష్ణుడి యొక్క తత్వం కాటుకు చెప్పు దెబ్బ అది అలాగే ఉండాలి.
అది దెబ్బ, భక్తుల్ని రక్షించడానికి చేసినటువంటి పరమాత్ముడు ఆ విధంగా అని చెప్తే, అప్పుడు నేను ధర్మం పక్షాన ఉన్నాను, ఇప్పుడు మాత్రం ఒక రోజు మెలిగింది, ఇప్పుడు అధర్మం పక్షాన ఉంటాను చూడు, కానీ చివరికి ధర్మమే గెలిపిస్తాను. ఇప్పుడు ఈ కలియుగములో అత్త నీకు మాట ఇస్తున్నా.
అధర్మం పక్కన ఉంటాడా?
ఆ ఇప్పుడు అధర్మం పక్కనే.
ఎప్పుడు? ఓహో, ఇప్పుడు కృష్ణుడు ఉన్నది.
ఆ అధర్మం పక్కన ఉన్నాడు, అందుకనే చెడు చేసే వాళ్ళకు మంచి జరుగుతుంది అని అప్పుడు మాట ఇవ్వడం జరిగింది గాంధారి.
ఓహో.
కాబట్టి ఇప్పుడు అట్లా జరుగుతుంది. సమయం వచ్చినప్పుడు తీసిందంటే ఖతం, ధర్మాన్ని గెలిపిస్తాను అని మాట ఇవ్వడం జరిగింది.
కాబట్టి ఇప్పుడు ప్రేక్షకులు చాలా మంది సందేహాలు అడుగుతూ ఉంటారు, ఏమండి మేము ధర్మంగా ఉన్నాం, మాకేం జరుగుతుంది, ఆ అన్యాయంగా ఉన్న వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు, తర్వాత మోసాలు చేసే వాళ్ళు బాగా సంపాదిస్తున్నారని. అయితే వీళ్ళెవ్వరూ బాధపడక్కర్లేదు, కృష్ణుడు తాట తీస్తాడు వీళ్ళని ఆఖరిలో, లాస్ట్ లో భూ కబ్జాలు చేసే వాళ్ళని, రాజకీయ నాయకుల్ని, గూండాల్ని, జ్యోతిష్కులకి డబ్బులు ఎక్కువ వాళ్ళు, గురువులు తిట్టే వాళ్ళు అందరినీ తాట తీస్తాడు అనమాట.
ఆ తప్పనిసరి తప్పనిసరి. అవును, అంత అంత అది.
వెరీ గుడ్ గురుగారు, చాలా బ్రహ్మాండంగా చెప్పారు గురుగారు.
అయ్యా అయ్యా,
మళ్ళీ మీ యొక్క పాదపద్మాలకి మేము నమస్కారం చేస్తున్నాం ప్రేక్షకులందరి తరపున కూడా. మీ వంటి మహానుభావులు, మరి సాక్షాత్తు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అంశంలో పుట్టినటువంటి మీరు మాకు కాలజ్ఞానం అస్సలు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదండి. ఇంతకు ముందు పద్యాలు చదివినా నాకు అర్థమయ్యేది కాదు, ఏదో మాకు వచ్చింది మేము చెప్పేవాళ్ళం. కానీ మీ కృపా కటాక్షంతో, ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహంతో, ఆ మాణిక్యేశ్వరి మాత దయతో మాకు చాలా బాగా అర్థమైంది గురుగారు. మా ప్రేక్షకులకు కూడా అర్థమైందని అనుకుంటాను, ఉపయోగపడుతుంది బాగా. మళ్ళీ ఇంకొకసారి చక్కగా మనం కూర్చొని
భక్తులంతా కూడా ఈ యొక్క వీడియో చూసి మేలుకొని తన దీపం తాను వెలిగించుకొని ధ్యానములో యోగములో కూర్చొని భగవంతుని చేరాలని ఆ పరమాత్మని ప్రార్థిస్తాం.
అంటే ధర్మ మార్గంలో నడుచుకోవాలి. లాస్ట్ గా ఆఖరిగా మీరు సందేశం ఇవ్వండి.
నడుచుకోవాలి. ఆ
వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మానవుణ్ణి ఏ విధంగా బ్రతకమంటున్నారు ఓ రెండు ముక్కల్లో చెప్పండి.
ఆ అయితే కక్కయ్యను ఆయన యోగం చెప్తూ ఉంటే, బ్రహ్మంగారు చెప్తూ ఉంటే ముత్తి ఏం చేస్తుంది వింటూ ఉంటే అతని దగ్గరికి పోయి ఈ విధంగా చక్రాల్లో దేవుడు ఉన్నాడని చెప్తున్నాడు అంటే నేను చూస్తాను అని చెప్పి కత్తితోను కొట్టి చంపేశాడు.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత బ్రహ్మంగారు వచ్చి బతికించి యోగశాస్త్రం అంతా కూడా నేర్పాడు, శిష్యుని చేసుకున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సిద్ధయ్యని ఏమి తెలియనటువంటి వాడిని శిష్యుని చేసుకున్నాడు.
ఉమ్. అవును. ఉమ్.
అటువంటి కుల మతం భేదం లేకుండా చాప కూడు పెట్టి అందరినీ తన యొక్క వారుగా ఇది చేసి భక్తుల ఉద్ధారణ చేసినటువంటి మహాత్మునికి నమస్కారం.
కరెక్ట్. ఉమ్. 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 నమస్కారం అండి గురుగారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో
ఓం నమో భగవతే. ఇదే మంత్రం తోటి చదివిన వాళ్ళకే ఇప్పుడు రక్ష అని చెప్పి కాలజ్ఞానంలో రాసింది.
ఉమ్. అదే ఓం నమో భగవతే బా.
భగవతే వాసుదేవాయ. అక్కడ మాలికలో మాధవాయ నమః రాసింది.
ఆ. ఆ.
ఇదే మంత్రం ఉంది అక్కడ, నేను చదివాను.
ఓహో. ఉమ్.
ఇక్కడ ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని జపించండి, ఏమి కాదు మీరు.
అయితే మేము ఈ రోజు నుంచి ఇంకా ఇదే నామాన్ని జపించేస్తాం గురుగారు. మొత్తం రామానుజాచార్యులు వారి సీక్రెట్ ఎలా చెప్పేశారో ఆ గుడి ఎక్కేసి, ఆ పాండురంగడు గుడి ఎక్కేసి, ఆ విధంగా రా రంగనాథ స్వామి గుడి ఎక్కి మీరు ఈ రోజున నరకం నుంచి తప్పించుకునేది మాకు ఆ మహామంత్రాన్ని ఉపదేశించారు మీరే మా గురువు గారు.
చాలా సంతోషం. అది.
నమస్కారం గురుగారు.